హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ లలితాదేవిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను అనమాట. ఈరోజు మనం శ్రీ మహాలక్ష్మి గురించి మనం తెలుసుకుందామండి. శ్రీ మహాలక్ష్మి ఎక్కడ పుట్టింది, అమ్మవారు ఏ ఏ అవతారాల్లో ఉద్భవించారు అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. అసలు నిత్య పూజ మనం ఏ టైంలో చేసుకోవాలి, రోజు దీపారాధన ఏ టైంలో చేసుకుంటే అష్టైశ్వర్యాలు అమ్మవారు ప్రసాదిస్తారనేది కూడా ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తము ఫుల్గా చూడండి, మీకు చక్కగా అర్థమవుతుందండి. మంచి మంచి ఫలితాలు కూడా ఉంటాయి మీరు పూజ చేసుకోవటం వల్ల. ఈరోజైతే పొద్దున్నే టైం వచ్చేసి తెల్లవారుజామున ఆరు గంటలైందండి. నిన్న పెట్టిన పువ్వులన్నీ కూడా తీశాను, ఒక కవర్లో పెట్టుకున్నాను. తరువాత పూజ గదిని అంతటిని కూడా కొంచెం నీళ్లు చల్లి శుభ్రంగా పూజ గది ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా మనం తుడుచుకోవాలి. తుడుచుకొని చక్కగా అమ్మవారికి పసుపు కుంకుమతో కానీ గంధము కుంకుమతో కానీ బొట్లు పెట్టి చక్కగా మనం పూజ అనేది చేసుకోవాలండి. ఈరోజు గురువారం. నేనైతే సింపుల్గా పూజ గదిని ఈ విధంగా అలంకరణ చేసుకున్నానండి. పూజకు సంబంధించినటువంటి దీపారాధన కుందులకు కూడా ఐదు కుంకుమ బొట్లు అనేది పెట్టి ముందుగా నూనె పోసి, నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి మనము రెండు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి దీపారాధన కుందుల్ని పువ్వులతో అలంకరణ చేసుకొని సిద్ధం చేసుకున్నాను. లక్ష్మీదేవిని ఇరజాజులతో అలంకరణ అనేది చేసుకొని చక్కగా అమ్మవారికి మనం ఎలా పూజ చేసుకోవాలనేది వీడియోలో తెలియచేస్తానండి. మనము దీపారాధన చేసుకుందాం. దీపారాధన అయితే చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవాలన్నమాట. అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యం, అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యం అంతేకాదండి, అమ్మవారికి పండును కూడా నైవేద్యంగా పెట్టుకోవాలండి. శ్రీ మహాలక్ష్మికి మనం పూజ చేసుకున్నప్పుడు కంపల్సరిగా పాలు పండు నైవేద్యంగా పెట్టాలి. మనం అసలు ఏ గడియల్లో పూజ చేస్తే ఏది కోరుకున్నది నెరవేరుతుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. కంపల్సరిగా చాలామంది పూజలు చేస్తూ ఉంటారండి. కొంతమంది రోజు ఉదయం పూట పూజ చేస్తుంటారు, కొందరు ఉదయం సాయంత్రం రెండుసార్లు పూజ చేస్తారండి. కొందరికి సమయం లభించక అసలు పూజే చేయరు. అయితే ఏ రోజు అమృత గడియల్లో పూజ చేయాలంటే ముఖ్యంగా మనము సాయంత్రం ఆరు గంటలకు చేసే పూజ అఖండ ఐశ్వర్యాన్ని ఇస్తుంది అని పండితులు చెప్తున్నారండి. సాయంత్రం చేసే పూజలో ముందు అగ్గిపుల్లతో మనం ఏకవత్తిని వెలిగించుకోవాలి. ఏకవత్తిని వెలిగించిన సహాయంతో దీపాన్ని మనం వెలిగించాలండి. దీపం వెలిగించిన వెంటనే అందులో లవంగం అనేది కంపల్సరిగా వేయాలి. ఇలా వేయటం వల్ల మీరు కోరుకున్న కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయండి. అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. మీరు చేసే పూజ ఎక్కువ ఫలితాన్ని అనేది ఇస్తుందన్నమాట.
ఎందుకంటే అమ్మవారికి చేసే పూజ చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. శ్రీ మహాలక్ష్మిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారో ఆ ఇంట శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుందన్నమాట. అమ్మతో చే అమ్మకి పాలతో చేసిన నైవేద్యాన్ని నివేదించాలి, పండుని నివేదించాలి, ధూపం వేయాలి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేయండి. చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయండి. అమృత గడియల్లో చేసే పూజ అఖండ ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా పూజ అనేది చేయండి శ్రీ మహాలక్ష్మికి. అసలు లక్ష్మీదేవి కుటుంబం ఎవరెవరు ఉంటారనేది చాలామందికి తెలియదండి. మహాలక్ష్మి దేవి మన అందరి దైవం. ఆమె గోత్రం భార్గవ, తల్లి పాలసముద్రం, తండ్రి భృగమహర్షి, తమ్ముడు చంద్రుడు, కోడలు సరస్వతి, భర్త శ్రీహరి, పుత్రులు ఆనందుడు, కర్దముడు, చకితుడనే ముగ్గురు ఋషులు అన్నమాట అమ్మవారికి. కృతాయుగంలో ఈమె పేరు మహాలక్ష్మి, భర్త శ్రీహరి. త్రేతాయుగంలో ఈమె పేరు సీత, భర్త శ్రీరామచంద్రుడు. ద్వాపరయుగంలో ఈమె పేరు రుక్మిణీదేవి, భర్త శ్రీకృష్ణ పరమాత్ముడు. కలియుగంలో ఈమె పేరు అలిమేర్ మంగ, భర్త శ్రీ వెంకటేశ్వరుడు. కృతాయుగంలో వైకుంఠంలో, త్రేతాయుగంలో అయోధ్యలో, ద్వాపరయుగంలో మధురలో, కలియుగంలో అమ్మవారిని అవతరించారండి. తిరుమలలో ఈమె నివాసం. చివరకు అమ్మవారి నివాసం ఏమిటంటే తిరుమలలో అమ్మ అమ్మవారి నివాసం అండి. అమ్మవారికి గురువారము, శుక్రవారము ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అన్న మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి స్వచ్ఛమైన ఎరుపు రంగు పువ్వులతో గురువారం కానీ, శుక్రవారం కానీ, మంగళవారం కానీ పూజ చేస్తేనండి చాలా మంచిదన్నమాట. అమ్మవారికి ఇలా చూపించి అమ్మవారికి ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అన్న మంత్రాన్ని చదువుతూ అమ్మవారికి ఎరుపు రంగు పువ్వులతో మంచిగా స్వచ్ఛంగా ఉన్నటువంటి స్వచ్ఛంగా ఉన్నటువంటి ఎర్రని పువ్వులతో అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిదనమాట. అమ్మవారి మీకు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందండి. అమ్మవారికి అమృత గడియలండి. సాయంత్రం ఆరు గంటల కల్లా మనం దీపారాధన అనేది చేసుకుంటే అమ్మవారికి చాలా చాలా మంచిదనమాట. అగ్గిపుల్లతో ఏకవత్తిని వెలిగించి అమ్మవారి దీపాన్ని వెలిగిస్తేనండి అమ్మవారి మీరు అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. అష్టైశ్వర్యాలని అమ్మ ప్రసాదిస్తుందన్నమాట. ఇలా మనం అమ్మవారికి అలంకరణ చేయటం వల్ల అమ్మవారు ఎంతో సంతోషిస్తారు. నా భక్తురాలు ఈ విధంగా పూజ చేస్తుంది, నేను ఆ తల్లికి అష్టైశ్వర్యాలని సిరి సంపదల్ని ప్రసాదించాలని అమ్మవారు కోరుకుంటారండి. చాలామంది రోజు చేస్తుంటారు కానీ ఉదయం పూట, కానీ సాయంత్రం ఆరు గంటలకు చేసే పూజ అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుందండి అమ్మవారు.
తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ అనేది చేయండి. అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో హారతి అనేది ఇవ్వండి, చాలా చాలా మంచిదనమాట. పండు పాలు నైవేద్యంగా అమ్మవారికి పెట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎరుపు రంగు పువ్వులతో సాయంత్రం ఆరు గంటలకి పూజ చేసుకుంటే కూడా చాలా చాలా మంచిదనమాట. అమ్మవారు చాలా సంతోషిస్తారు. అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించండి. ఈ గడియల్లో పూజ చేస్తే ఏది కోరుకున్నా కూడా నెరవేరుతుందండి. సాయంత్రం ఆరు గంటలకి సంధ్యాదీపం కింద అమ్మవారికి పూజ పె పూజ చేసి దీపారాధన ఆరు గంటలకల్లా వెలిగిస్తేనండి ఇంటిలో అమ్మవారు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఇంటిలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆ తల్లి కరుణా కటాక్షం అనేటి మనందరి మీద ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా అమృత గడియల్లో పూజ, ఈ గడియల్లోనే పూజ చేస్తే ఏది కోరుకున్నా కూడా అమ్మవారు ఇస్తారండి. ఎందుకంటే అఖండ పుణ్యాన్ని ఫలితాన్ని ఇస్తుందని పండితులు కూడా చెప్తున్నారనమాట. ఆరు గంటల కల్లా మనం పూజ చేస్తేనండి చాలా చాలా మంచిది. అమ్మవారికి బొట్టు పెట్టి అమ్మ మా ఇంటికి రా అని పిలవాలి. లక్ష్మీదేవి డబ్బుని ప్రసాదిస్తుందండి. అమ్మవారికి నుదుటిన బొట్టు పెట్టి మా ఇంటికి రా తల్లి అని మనస్ఫూర్తిగా అమ్మని వేడుకోవాలి. అమ్మకి నుదుటిన బొట్టు పెట్టాలి. తరువాత మీరు కూడా ఆ బొట్టుని కంపల్సరిగా మీరు కూడా చిన్నది పెట్టుకోవాలండి. ఎందుకంటే అమ్మవారు పెట్టి అమ్మవారి ముత్తైదును మనం ఇంట్లోకి ఆహ్వానించి తర్వాత చక్కగా అమ్మవారికి కూడా బొట్టు పెట్టి అమ్మ మా ఇంటికి రా అని మనస్ఫూర్తిగా పిలవాలండి. ప్రతి ఒక్కరూ కూడా సాయంత్రం ఆరింటికల్లా దీపాన్ని వెలిగించాలి. వెలిగించి ఎరుపు రంగు పువ్వులతో శ్రీ మహాలక్ష్మిని మనము పూజ చేసి చక్కగా పాలు పండు నైవేద్యంగా పెట్టి పసుపు కుంకుమ సమర్పించి సుగంధభరితమైన పువ్వుల మాలను అమ్మవారి మెడలో వేసి అమ్మవారికి బొట్టు పెట్టి మనస్ఫూర్తిగా అమ్మని పిలవాలండి. పిలిచి ఓం శ్రీ మాత్రే నమః అని ఎర్రని పువ్వులతో అమ్మవారికి అష్టోత్తరాలు అనేవి చదువుకుంటే కూడా చాలా చాలా మంచిది. ఈరోజు గోమాతను కూడా పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేయాలండి. లక్ష్మీదేవి పూజ చేసినప్పుడు లక్ష్మీదేవికి ఎడమ వైపున విఘ్నేశ్వరుని పెట్టుకొని కూడా పూజ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా సాయంత్రం సన్ ఈ గడియల్లో పూజ చేస్తే అమ్మ మంచిదండి, చాలా చాలా మంచిదనమాట. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటాను. ఏ గడియల్లో పూజ చేస్తే అమ్మవారి ఐశ్వర్యాన్ని ఇస్తుందో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదండి. ప్రతి ఒక్కరూ కూడా సాయం సంధ్య వేళ ఆరు గంటల కల్లా దీపారాధన చేసుకోండి, చాలా మంచిదండి. ఉదయం చేయొద్దని నేను చెప్పట్లేదండి. ఉదయం చేసే పూజలో ఒక ఫలితం ఉంటుంది, సాయంత్రం చేసే పూజలో ఒక ఫలితం అనేది ఉంటుందన్నమాట. మనం చేసే పూజల్లోనే టైమును బట్టి మనకు మంచి ఫలితాలు అనేవి ఉంటాయండి. ప్రతి ఒక్కరూ కూడా సింపుల్గా అమ్మవారిని ఈ విధంగా అలంకరణ చేసుకొని పూజ అనేది చేసుకొని ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని ఇంటిలోకి ఆహ్వానించండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అమ్మవారు ఏ యుగంలో పుట్టారు, అమ్మవారు ఎక్కడ పుట్టారు, అమ్మవారు పుత్రులు, భర్తలు, ఇవన్నీ భర్త అమ్మవారి కలియుగంలో ఇలా అన్నీ కూడా మీకు ఈ వీడియోలో చెప్పాను కదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానని. చూసారా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో, అమ్మవారు దీపపు కాంతుల మధ్య పువ్వుల మధ్య ఎంత అలంకరణగా ఉన్నారో. మనం ఎంత బాగా పూజ చేస్తానండి అమ్మవారు అంత అష్టైశ్వర్యాలని మనకు ప్రసాదిస్తుందన్నమాట. శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి వట పాట ఎంత బాగుంటుందండి. ఆ పాట నాకు రాదు, కానీ నేర్చుకొని మీ అందరి ముందు పాడతానండి త్వరలో. ఉంటానండి. అందరూ బాగుండాలి, మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని ఆ అమ్మవారిని వేడుకుంటున్నా. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.